హాయ్ అండి, welcome to my channel. This is Srilakshmi. ఈరోజు నేను మీషోలోన నల్లపూసలు ఆర్డర్ పెట్టానండి. చూద్దామండి ఎలాగుందో. ఈరోజు morning మా అమ్మాయిని స్కూల్కి పంపించానండి, రాగి జావ ఇచ్చేసి. morning 7 కదా, సో అందుకనేసి తను వెళ్ళడం వీడియో తీయలేకపోతున్నాను నేను. ఇంకా రేపు ఒక్కరోజు వెళ్తే తనకి హాలిడేస్ అండి. ఇది ఎలా ఉందో చూపిస్తానండి, చూద్దాము. ఇంకా వంట చేయలేదు నేను, చెయ్యాలి. మా ఓడేమో ఇది ఇచ్చేయి నేను చూస్తానని చెప్పేసి వాడు చూడండి వాడు తీసేస్తాడంట. చూద్దామండి ఎలా వచ్చిందో ఏమొచ్చిందో. ఇదిగోండి చక్కగా ఇలాంటి బాక్స్లోన ఇలా వచ్చింది. బాగానే ప్యాక్ చేశారండి, పర్లేదు. నల్లపూసలు ఇలా ఉందండి. ఇది నేను 169 కొన్నాను. అయితే గూగుల్ పేలో ఆర్డర్ ఇచ్చాను కదా, సో నాకు ఇంకో 20 రూపీస్ ఎక్స్ట్రాగా ఆఫ్ అయింది, 12 రూపీస్ సారీ. సో ఇదిగోండి మొత్తానికి ఇదిగోండి ఇలా ఉంది నల్లపూసలు. ఇదిగోండి ఓవరాల్ లుక్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి. 140 రూపీస్కి నాకు పర్లేదు అనిపిస్తుందండి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుందండి. బయటికి ఎక్కడికైనా డ్రెస్సుల మీద వేసుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా బాగుందండి. అసలు యాక్చువల్గా నా గోల్డ్ ఉండి ఉంటే అసలు కొనాల్సిన అవసరమే ఉండేది కాదు. బట్ ఏం చేస్తామండి, పరిస్థితుల మూలంగానే నా గోల్డ్ మొత్తం అమ్మేయాల్సి వచ్చింది. ఉన్న కొన్ని కూడా బ్యాంకులో ఉన్నాయి. సో ఇవన్నీ కొనుక్కోవాల్సి వచ్చింది, నా కర్మ అలా వచ్చిందనమాట. సో ఇదిగోండి ఇయర్ రింగ్స్ బాగున్నాయండి. ఇదిగోండి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. లాకెట్ తోటి ఇదిగోండి ఇలా లాకెట్ తోటి ఇయర్ రింగ్స్ బాగున్నాయండి, తీసుకోవచ్చు. మీషోలోన నాకు 140 పడిందండి. అదే గూగుల్ పే ద్వారాన నాకు 140 పడింది. యాక్చువల్లీ అయితే ఇది 169 ఎంతోనండి. సో బాగుందండి, క్వాలిటీ అది బాగుంది, వేసుకోవడానికి కూడా చాలా అఫీషియల్గా బాగుంటుంది.
morning కొంచెం అనుకోకుండా రైస్ ఎక్కువ పెట్టేసానండి. మా అమ్మాయి సరిగ్గా తినలేదు, సో నాకు తినబుద్ధి అవ్వలేదు, తను తినలేదని చెప్పేసి. సో రైస్ మిగిలిపోయింది. సో ఇది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి మొన్న నేను పన్నీరు ఫ్రై తయారు చేశానండి, హోమ్ మేడ్. సో అది ఇంకా ఇందులో యూజ్ చేసేద్దామని చెప్పేసి ఇలాగ ఫ్రైడ్ రైస్ చేసేస్తున్నాను, పన్నీర్ ఫ్రైడ్ రైస్.
నా దగ్గర వెజిటేబుల్స్ టైంకి ఏమీ లేవండి. సో అందుకనేసి బంగాళదుంపలును ఇదిగోండి పన్నీర్ వేసాను. సో ఇదిగోండి పన్నీర్ వేసేసాను. పన్నీర్ వేసి ఇప్పుడు ఇందులోన రైస్ కలిపే కొంచెం మిరియాల పొడి వేసి రైస్ మిక్స్ చేసేస్తే పన్నీర్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుందండి. ఓకే అండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి నా పన్నీర్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. ఇంక ఇది మేమందరం కలిసి తినేయడమే మిగిలింది. ఓకే అండి, have a good day అండి. ఇది చూపిద్దామని ఇందాక సబ్స్క్రైబ్ చేయని చెప్పేసి మధ్యలో ఆపేసాను. సో ఇది ఇప్పుడు చూపించేసాను కదండి, ఇదిగో రెడీ అయిపోయింది. ఓకే అండి, thank you, have a good day, bye.